ఆ రోజుల్లో చక్రవాకం వచ్చేది.
ఆ సీరియల్.
అప్పుడు మా ఆయన యాక్చువల్లీ డిష్లో హీస్ the executive president అనమాట. సో వాళ్ళ వాళ్ళ ఇది, సో ఇంట్లో అన్ని రకాల ఛానల్స్ పెట్టేవాళ్ళు అనమాట. సో మా అమ్మ ఇలా కూర్చుని ఆ ఇండియా ఫీలింగ్ కోసం, నేను వాళ్ళు సీరియల్ సీరియల్ చూడటం కోసం కాదు, ఆ ఇండియా సౌండ్స్ ఉంటుంది కదా.
హ్మ్. అదే, అదే, అదే. ఆ మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది కదా!
సో ఫ్యామిలీ చక్రవాకం అది మళ్ళీ మళ్ళీ రీవైండ్ చేసుకొని చూసి ఆ బాధలు చూసినప్పుడు ఆ, కొంచెం అనిపించేది వాళ్ళకి లోన్లీనెస్ అది ఆ, ఉంటుంది అని.
అయ్యయ్యో! <laughs> రైట్. హ్మ్.
చలి అస్సలు తట్టుకోలేరు. సో ఎలా అనిపిస్తుంది అంటే మా కోసం వాళ్ళు they are putting their lives on a hold. ఇప్పుడు ఎంసెట్ చదువుకోవాలి అంటే parents they put a life on their hold. పిల్లలు చదువుకో టూ ఇయర్స్ మా ఇంట్లో టీవీలు ఉండవు, మేము పెళ్ళిళ్ళకి రాము, మేము అక్కడ అక్కడ సాక్రిఫైస్.
అవును. అవును. అవునవును.
తర్వాత చదువులు అయిపోయాక పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కంటే మా అమ్మాయికి మేము చేయాలి, మా అబ్బాయి పిల్లలకి వాళ్ళిద్దరూ జాబ్ చేసుకుంటున్నారు వెళ్ళి చెయ్యాలి అని against all odds they come. పిల్లల్ని ఇలా మనవ మనవరాళ్ళని వాళ్ళని ఇలా ఎత్తుకొని చేతులను
వీళ్ళ పిల్లల్ని చూసుకోవడమే కాదు, వాళ్ళ పిల్లల్ని కూడా, అంటే మన వాళ్ళు కూడా చూసుకోవాల్సిన సిచ్యువేషన్స్. అవును.
ఇప్పుడు నేను కూర్చుని ఆలోచిస్తే.